అందరికీ జై భీమ్ ఫ్రెండ్స్. నేడు గణతంత్ర దినోత్సవం సందర్భంగా లైవ్లోకి రావడం జరిగింది. టాపిక్ ఏంటంటే, ప్రభుత్వ సంస్థలో కానీ, పాఠశాలలో కానీ, కాలేజీలో కానీ, ఎక్కడైనా చూసినా కానీ అది బాబాసాహెబ్కి ఎగనిష్టా, మరి బాబాసాహెబ్ అంటే వాళ్ళకు రిజర్వేషన్ అని అదొకటి మైండ్లో ఉండి కులకంపుతోట మరి ఏదో తెలియదు. కానీ ఎక్కడ చూసినా కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క చిత్రపటం కనబడడం లేదు. గణతంత్ర దినోత్సవం జరుపుతున్నారు. అంటే గణతంత్ర దినోత్సవం అంటే ఏంటి? మనకు భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు. మనకు మన దేశం మన దేశానికి స్వేచ్ఛ, సమానత్వం సమానత్వం సౌభ్రతత్వం ఇవన్నీ ఉండాలని మనకు ఈ భారత రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై తారీఖు నాడు ఆమోదించడం జరిగింది మనకు. అది బాబాసాహెబ్ బాబాసాహెబ్ యొక్క జ్ఞానంతో భారత రాజ్యాంగం వచ్చింది. కానీ ఎక్కడ చూసినా కానీ అలాంటి బాబాసాహెబ్ యొక్క చిత్రపటాన్ని ఉంచడానికి వాళ్ళకు మనసు ఒప్పడం లేదు. అలాంటి మానవత్వం లేని మనుషులు ఉన్నారు మన ఇండియాలో. ఎక్కడ చూసినా కానీ ఆల్మోస్ట్ ఫోటోలో చూసినా క్రియేట్ చేసి దాంట్లో ఎక్కడన్నా సెలబ్రేషన్స్ దగ్గర చూసినా కానీ బాబాసాహెబ్ యొక్క చిత్రపటాన్ని ఉంచడానికి అలా అలాంటి మానవత్వం లేని మనుషులు ఉన్నారు. బాబాసాహెబ్ అంటే ప్రపంచం మెచ్చిన జ్ఞాని, మేధావి. అలాంటి బాబాసాహెబ్ను ఇండియాలో అతను రాసినటువంటి భారత రాజ్యాంగాన్ని మనం ఈరోజు జరుపుకుంటున్నాం గణతంత్ర దినోత్సవంగా. మన దేశానికి ఇన్ని హక్కులు, ఇంత స్వేచ్ఛగా, ఇంత సమానత్వంగా బ్రతుకుతున్నాం కాబట్టి భారతదేశానికి బాబాసాహెబ్ భవిష్యత్తు నిర్మించి మనకు ఈ రాజ్యాంగాన్ని ఇస్తే, అలాంటి ఆ రాజ్యాంగ పండగ రోజే మనము గణతంత్ర దినోత్సవం జరుపుకున్న రోజే బాబాసాహెబ్ను ఆ చిత్రపటాన్ని ఉంచలేకపోవడం ఏదైతే ఉందో నాకు చాలా బాధ అనిపిస్తుంది. అలానే కోపం కూడా వస్తుంది. ఎందుకంటే అలాంటి గొప్ప మేధావి మన అన్ని దేశ విదేశాల్లో ఉన్నత చదువులు చదువుకొని మన దేశంలోని ఇంత పెద్ద పెద్ద లిఖిత రాజ్యాంగాన్ని రాసినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎవరైతే ఉన్నారో ఆ గణతంత్ర దినోత్సవాన్ని రోజున బాబాసాహెబ్ యొక్క చిత్రపటం పెట్టడం పెట్టకపోవడం ఏదైతే ఉందో నాకు చాలా బాధ ఉన్నది. అంటే మనుషులు ఎలా తయారయ్యారంటే, బాబాసాహెబ్ అంటే ఓన్లీ ఎస్సీ ఎస్టీలకే చేశాడు, వాళ్ళకే దేవుడు, వాళ్ళ రిజర్వేషన్లు ఇచ్చారంటే ఈ బాబాసాహెబ్ అయినవాడు వా రెండు జాతుల వారికి అంకితం అన్నట్టు ఈ దేశ దేశంలోని అన్ని ప్రజలకు మైండ్లో రుబ్బినారు. అంటే మైండ్లో రుద్దినారు. అంటే బీసీలు కానీ, ఓసీలు కానీ, ఎస్టీ ఎవరైనా మిగతా వర్గాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు బాబాసాహెబ్ అంబేద్కర్ వారు రిజర్వేషన్ ఇచ్చారు, వాళ్ళకే దేవుడు అనే విధంగా వాళ్ళకు ఒక మచ్చ వేసేసారు. కానీ బాబాసాహెబ్ అనేటోడు దేశ విదేశాలు లేకుని ప్రపంచం మెచ్చిన జ్ఞాని, మేధావి. అలాంటి జ్ఞానిని మన దేశంలోనే భారత రాజ్యాంగం రాసినటువంటి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కష్టపడి రాసి బాబాసాహెబ్ ఒక్కడే బాబాసాహెబ్ ఒక్కడే అంత అతిపెద్ద లిఖిత రాజ్యాంగాన్ని రాస్తే ఇక్కడ ఆయన ఒక్క ఫోటో పెట్టడానికి ధైర్యం చేయలేకపోతున్నారు. ఎంతటి నీచులు అర్థం చేసుకోండి, కావాలని పెట్టలేకపోతున్నారు. గాంధీ గాంధీ ఫోటోను పెడుతున్నారు, భారతామాత ఫోటో పెడుతున్నారు, సుభాష్ చంద్రబోస్ ఫోటో పెడుతున్నారు, భగత్ సింగ్ ఫోటో పెడుతున్నారు. కానీ ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో పెట్టడానికి ధైర్యం చేయలేకపోతున్నారు. ఎంతటి నీచులు, ఎంతటి మూర్ఖులు, ఎంత కులం కంపు ఉంటే, ఎంత అది ఉంటే కానీ ఇట్లా ఈ ఫోటోలు పెట్టకపోవడం ఏదైందో దీనికి చాలా దీనికి తీవ్రంగా ఖండిస్తున్నా. ప్లస్ నాకు దీనికి చాలా కోపం వస్తుంది. ఇక్కడ ప్రభుత్వ సంస్థలు కూడా ఇలాంటి దానికి సపోర్ట్ చేయడం, గాంధీకి గణతంత్ర దినోత్సవానికి ఎలాంటి సంబంధం అసలు? గాంధీ గాంధీ అసలు గణతంత్ర దినోత్సవం ముందే చనిపోయాడు, అతనికి సంబంధమే లేదు. అలాంటి గాంధీ గాంధీజీ గాంధీజీ ఫోటో పెట్టడం ఏంటి అక్కడ? ఇక్కడ బాబాసాహెబు మన దేశానికి రాజ్యాంగం కావాలంటే ముసాయిదా కమిటీ ద్వారా ఒక ఏడుగురు ప్రముఖులు కలిసి రాజ్యాంగం రాస్తే ఆ కమిటీ ద్వారా ఆ ఆరుగురు ఏదో ఒకటి చెప్పి, ఒకరు అనారోగ్యంతో, ఒకరు దేశ విదేశాల్లో దూరం ఉన్నానని, నేను ఢిల్లీకి దూరం ఉన్నానని, కొందరు అంతటి శక్తి లేదని, ఆ సబ్జెక్ట్ మీద పరిజ్ఞానం లేక బాబాసాహెబ్ ఒక్కడే బాబాసాహెబ్ ఒక్కడే భారత రాజ్యాంగాన్ని నిర్మించి అప్పట్లో జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ అందరికీ మన దేశంలోని ఈ సమానత్వం, ఈ స్వేచ్ఛ, సభ్రత్వం ఈ భారత రాజ్యాంగంలోని లిఖితపూర్వకంగా రాసిన అని చేతుల మీద ఒక ఫోటో కూడా ఉంటుంది. అది అంతమందికి ఆ ఫోటో అంత సర్కిల్గా కూడా ఒక బాబాసాహెబ్ ఫోటో పెట్టకుండా మీరు ఏదైతే నాయకుల ఫోటో పెడుతున్నారో వారంతా సవర్ణులు. వారు ఎప్పుడు కానీ అణగారిన జాతులను అణచివేయాలని చూసిన వారు కానీ ఎప్పుడు డెవలప్ చేయాలని కాదు. ఒక బాబాసాహెబ్ అంబేద్కరే దేశంలో ఉన్న అణగారిన వర్గాలకు, దళిత వర్గాలకు, ప్రతి ఒక్క జీవికి, భూమి మీద నివసిస్తున్న జీవికి స్వేచ్ఛ కల్పించింది బాబాసాహెబ్ అంబేద్కర్. అలాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో గణతంత్ర దినోత్సవం రోజున పెట్టకపోవడం ఏదైతే ఉందో చాలా బాధ ఉంది నాకు. అంటే మనకు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు నాడే ఆమో ఆమోదించారు. అప్పటికి రాజ్యాంగం కంప్లీట్ అయిపోయింది రాసడం. కాకపోతే భారత రాజ్యాంగాన్ని వీరందరూ ప్రముఖులు, అప్పట్లో ఉన్నటువంటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు వీళ్ళందరూ సభ అది క్లియర్ చేసుకుని జనవరి ట్వంటీ సిక్స్ నాడే చేద్దామని, అంత గొప్పగా మన గణతంత్ర దినోత్సవంగా జరుపుకుందామని చేసిన రోజున బాబాసాహెబ్ను ఇట్లా ఫోటో ద్వారా కానీ ఆయనను బాబాసాహెబ్ యొక్క పేరు కూడా రాయడానికి వాళ్ళు మనసొప్పడం లేదు. భారత రాజ్యాంగం ద్వారా స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం, చట్టము, మన దేశము సౌభ్రతత్వం మంచిగా సమభివృద్ధి మంచిగా ఎదగాలి, అభివృద్ధి కావాలి. దేశం యొక్క ఈ రాజ్యాంగం ద్వారా మనం ఎన్నుకోవాలి, రాజ్యాంగం ద్వారా మనము సుఖ సంతోషాలతో ఉండాలి అని అంటే అంటున్నారు. కానీ ఆ రాజ్యాంగం రాసిన వారి పేరు చెప్పడానికి కూడా నోరు రావట్లేదు. అలాంటి దేశ ప్రజలు దేశంలోని అలాంటి నీచులు ఉన్నారు, మూర్ఖులు ఉన్నారు. అందుకోసమనే నాకు బాబాసాహెబ్ని ఇలా ఎవరైతే వెనకేస్తున్నారో కొంచెమైనా మారండి, తెలివి ఉండండి, చదువుకోండి, భారత రాజ్యాంగాన్ని చదవండి. అందులో ఉన్నటువంటి బాబాసాహెబ్ చేసినటువంటి, బాబాసాహెబ్ రాసినటువంటి హక్కులను చదవండి, ఎవరికి ఏమేమి హక్కులు ఇచ్చిండో. స్త్రీలు కూడా, స్త్రీలకు ప్రతి ప్రతిదీ రైట్ లేకుంటే వారు అప్పట్లో భారత రాజ్యాంగం రాకముందు ఎలా ఉంది, భారత రాజ్యాంగం వచ్చిన తర్వాత ఎలా ఉంది అనేది ఒకసారి మనం తెలుసుకుంటే మీకు బాబాసాహెబ్ యొక్క విలువలు తెలుస్తాయి, బాబాసాహెబ్ చేసినటువంటి రాసినటువంటి భారత రాజ్యాంగం తెలుస్తాయి. ఇప్పుడు మన దేశం మన దేశంలోని ఇంకా ఈ ఫిఫ్టీన్త్ ఆగస్టు, జనవరి ట్వంటీ సిక్స్ ఏదో సెలబ్రేషన్ రోజే జరుపుకుంటున్నాం. కానీ వాటి ప్రజలు ఎక్కడ సుఖ సంతోషాలతో ఉన్నారు? ఇంకా ఎప్పటికీ మన భారతదేశంలో సుఖ సంతోషాలతో ఉన్నారా? భారత రాజ్యాంగాన్ని కరెక్ట్ ఫాలో అవుతూ ఎవరైతే నాయకుడు ఉన్నాడో, భారత రాజ్యాంగాన్ని ఎవరైనా ఎమ్మెల్యే, ఎంపీ, సర్పంచ్, ఉప సర్పంచ్ ప్రతిది వారు కరెక్ట్ రూల్ ఫాలో అవుతే as per the Indian constitution మన భారతదేశం మంచిగా డెవలపింగ్ అవుతుంది. ఎవరు వారి యొక్క డ్యూటీని సక్రమంగా నిర్వహించలేకపోతారు. ప్రభుత్వ సంస్థలు, ఉద్యోగులు తినడం, వారి యొక్క స్వార్థం కోసం పొట్టలు పెంచడం, బట్టగుండ్లు అంతే ఉన్నది. కానీ అంటే ప్రభుత్వ సంస్థలు ఎవరైనా అంటే ఉన్నారు చాలా మటుకు వారి డ్యూటీని వారు సక్రమంగా నిర్వహిస్తే ఈ లంచాలు గించాలు లేకుండా భారతదేశం మన భారత రాజ్యాంగం ప్రకారం ఆ చట్టాలు, ఆ హక్కులు ప్రతీది వినియోగించుకొని ప్రతీది నాయకుడు సక్రమంగా వారి యొక్క వారి కార్యాలు చేస్తే దేశం ఇలా ఎందుకు ఉంటుంది? నాయకుడి చేతిలో ఉంటుంది. ఆ నడిపించే నాయకుడే సరిగ్గా లేకుంటే ఆ దేశం ఎక్కడికి వెళ్తుంది అనేది నా ప్రశ్న. బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగం చదవండి, ఆయన ఇచ్చినటువంటి హక్కులు చదవండి, అప్పుడే మనకు బాబాసాహెబ్ యొక్క వాల్యూ తెలుస్తుంది. లేకుంటే ఇలా గణతంత్ర దినోత్సవంకు ఎవరి ఫోటో పెడుతున్నారు, ఆ గణతంత్ర దినోత్సవం ఎందుకు వచ్చింది, ఎందుకు జరుపుకుంటున్నాము, మనకు ఎలాంటి హక్కులు ఉండే, గణ భారత రాజ్యాంగం రాకముందు ఎలా ఉన్నాము, వచ్చిన తర్వాత ఎలా ఉన్నాము, అప్పట్లో మనకు ఈ భారత రాజ్యాంగం రాకముందు మనం ఎలా బ్రతికాము, మనకంటూ ఒక చదువు ఏంది, మన విద్యా వ్యవస్థ ఏంది, మన హక్కులు ఏంది, మన కనీస జీవన విధానాలు ఏంటి అనేది మనం తెలుసుకుంటే బాబాసాహెబ్ రాసిన బాబాసాహెబ్ రాసినటువంటి భారత రాజ్యాంగ వాల్యూస్ తెలుస్తాయి మనకు. ఏం తెలియకుండా బాబాసాహెబ్ యొక్క ఫోటో పెట్టకుండా అతనంటే ఎస్సీ ఎస్టీలకే పరిమితము అనే మూర్ఖులు ఆలోచించండి. బాబాసాహెబ్ ఒక ఎస్సీ ఎస్టీలకు కాదు, అందరికీ, భారతదేశంలో ఉన్నటువంటి అందరికీ ఒక దేవుడు లాంటివాడు. అలాంటి బాబాసాహెబ్ ఫోటో పెట్టకపోవడం ఎంత సిగ్గుచేటో మీరే ఆలోచించుకోండి. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైవ్, ఈ వీడియో షేర్ చేయండి. ఎవరైనా స్టేటస్ పెట్టడానికి కూడా భయపడుతున్నారు, ఏ బాబాసాహెబ్ ఫోటో మనం ఎందుకు పెడతాం, అది ఎస్సీ ఎస్టీలది అనే విధంగా మారుతున్న మైండ్ సెట్ మార్చుకోండి. భారత రాజ్యాంగాన్ని చదవండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ భారత రాజ్యాంగాన్ని చదివినప్పుడు అందులోని హక్కులేంది, ప్రాథమిక హక్కులేంది, రాజ్యాంగ పరిరక్షణ ఏంది, మనము స్వేచ్ఛ సమానత్వం ఏంది, భావ ప్రకటన స్వేచ్ఛ ఏంది, ఇంత స్వేచ్ఛగా మనము మాట్లాడుతున్నామంటే ఎవరిచ్చారు ఈ హక్కులు అనేది మనము తెలుసుకోవాలి. అలాంటప్పుడే మనకు ఈ భారత రాజ్యాంగం ఏంటి, రాసింది ఎవరు, దీనికోసం ఇంత మనము ఇంత పెద్ద దేశాన్ని కంట్రోల్ చేయడానికి అంత పెద్ద అంత మామూలు విషయం కాదు. అలాంటి భారతదేశాన్ని అప్పుడు మనకు ఇప్పుడు ఆమోదించుకున్నామంటే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నాడు మనకు ఆల్మోస్ట్ డెబ్బై ఆరు సంవత్సరం గణతంత్ర దినోత్సవం. అలాంటి డెబ్బై ఆరు సంవత్సరాలు వచ్చినా కానీ మన భారత రాజ్యాంగం యొక్క వాల్యూస్, ఎథిక్స్ మనం ఇంకా నేర్చుకునే లేము. అలాంటి నాయకులు ఉన్నారు. ఏ నాయకుడు ఎప్పుడు భారత రాజ్యాంగం చదవండి, మంచిగా అందులో ఉన్న చట్టాలేంది, హక్కులేంది, ప్రతి ఒక్క కనీస పౌరు యొక్క బాధ్యతలేంది, ఇవి తెలుసుకోలేరు. బాబాసాహెబ్ ఎంత మనకు రిపబ్లిక్ డే ఆఫ్ ఇండియా ఇవన్నీ మనకి రాజ్యాంగాన్ని ఇస్తే ఆ ఫోటో పెట్టడానికి ధైర్యం అవుతలేదు. చాలా మట్టుకున్నారు ఇలానే దేశంలోని. ఇంకా దేశం మారాలా, మనం మారాలా అంటే ఫస్ట్ నువ్వు మారు. ఏదైతే ఉందో మన దేశాన్ని ప్రేమించడం నేర్చుకోండి. దేశాన్ని ప్రేమించడం అంటే మన మతాన్ని ప్రేమించడం, మతంలోని కులాలను ప్రేమించడం, కులంలోని కులంలో ప్రేమించడం. ఆ డిస్క్రిమినేషన్ ఏదైతే ఉందో ఆ డిస్క్రిమినేషన్ తొలగించండి. క్యాస్ట్ అనేది మీ మైండ్లో నుంచి తీసేయండి. ఎక్కడైనా కానీ మీరు ఏ కులం, మీరు ఏమిట్లు అనేది మారండి. అందుకోసం ఇక సమానత్వ పక్క ఎందుకు పెట్టిర్రు మనకు రాజ్యాంగంలో? ఎక్కడైనా కానీ మనము సమానత్వంగా చూడబడాలా, సమానత్వంగా బ్రతకాలి, సౌభ్రతత్వంతో బ్రతకాలి, సోదరభావంతో. ఇలాంటి భారత రాజ్యాంగం ఇచ్చినట్టుగా హక్కులు మనమేమో నీరు గారుస్తున్నాం. నీరు గార్చుడు నాయకులు సరిగ్గా దాని రాజ్యాంగాన్ని ఫాలో అయితే, రాజ్యాంగం భారత రాజ్యాంగం అనేది అతిపెద్ద లిఖిత రాజ్యాంగం, గొప్ప రాజ్యాంగం. దాన్ని ఫాలో అయ్యి చదివితే మనకు అర్థమవుతుంది. ఏ నాయకుడైనా కానీ మనకు రాజ్యాంగం విలువలు చెప్తే, స్కూల్లో మనకి ఇవన్నీ నేర్పితే ఉంటుంది. కానీ మనకి భారత రాజ్యాంగం అనేది మనకు చిన్నప్పటి నుంచి తెలియకుండా చేస్తూ ఈ ఏదైతుందో మనవాద నాయకులు, సంస్థలు ఇలా చేస్తూ మనల్ని ఇంకా వెనుకబడుతూ వెన వెనుకకుతురు. అణగారిన జాతులను, దళిత జాతులను ఈ జనరేషన్లో భవిష్యత్ తరాలకు ఎలా తెలాలా భారత రాజ్యాంగం ఇట్లా ఉన్నదని?
బాబాసాహెబ్ మనకు ఎన్ని గణం చేస్తే బాబాసాహెబ్ ఫోటో పెట్టడానికి ధైర్యం చేయలేకపోతున్నారు. ఇలాంటి సమాజంలో మనము బ్రతుకుతున్నాం. మనం హైకోర్టు ఏంది, సుప్రీంకోర్టు ఏంది, మన హక్కులు ఏంది, మనకంటూ మన రైట్స్ ఏంది అనేది తెలుసుకోవాలంటే బాబాసాహెబ్ని చదవాలా. బాబాసాహెబ్ని చదివినప్పుడే నీకు, బాబాసాహెబ్ చదివినప్పుడే నీకు ఏర్పడుతుంది మన రాజ్యాంగం యొక్క వాల్యూస్. గణతంత్ర దినోత్సవము, గణతంత్ర దినోత్సవం ఒక ఏదో ఆ రోజు పిల్లలు స్కూల్లో చాక్లెట్లు ఇస్తారు, ఏదో జెండా ఎగరేస్తారు, అయిపోతుంది అనే విధంగా ఉండకుండా మనము మన విలువలు నేర్చుకోవాలి భారత రాజ్యాంగం యొక్క. ఈ ఇక్కడ చూడండి, ఇప్పుడు భారత రాజ్యాంగం మొట్టమొదటి అగ్రశ్రేణి సామాజిక డాక్యుమెంట్. ఇందులోని అత్యధిక నిబంధనలు ప్రత్యక్షంగా సామాజిక విప్లవ లక్ష్యాలను దృష్టిలో పెట్టుకొని వాటిని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు, సామాజిక విప్లవాన్ని సాధించేందుకు అవసరమైన పరిస్థితులను కల్పించేందుకు ఉద్దేశించబడ్డాయి. మొత్తం రాజ్యాంగం అంతా జాతీయ పునరుజ్జీవాన్ని లక్ష్యంగా చేసుకున్నప్పటికీ ప్రధానమైన సామాజిక విప్లవ నిబద్ధత మూడవ, నాలుగవ విభాగాల్లో ఉంటే ప్రాథమిక హక్కులు ఆదేశిక సూత్రంలో ఉంది. ఇదే భారత రాజ్యాంగ మనస్సాక్షి. అంటే ఇవి మెయిన్ ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు, రాజ్యాంగ పరిరక్షణ హక్కు. ఇక్కడ మనం హక్కులు చూసుకోవచ్చు. ఇక్కడ సమానత్వపు హక్కు, స్వేచ్ఛ హక్కు, దోపిడీకి గురి కాకుండా ఉండే హక్కు, మత స్వేచ్ఛ హక్కు, సాంస్కృతిక విద్యా హక్కులు, ఆస్తి హక్కు, రాజ్యాంగ రాజ్యాంగ పరిరక్షణ పరిర పరిష్కారాల హక్కు. చట్టం ముందు అందరు సమానులు అన్న నియమాన్ని ప్రభుత్వం నిరాకరించకూడదని ఈ హక్కులు చాటుతున్నాయి. ఇది మనకు తెలుసుకోవాలి. పౌరులందరికీ మత స్వేచ్ఛ. ఇప్పుడు సమాజంలో ప్రతి ఒక్కరికి మత స్వేచ్ఛ ఉన్నది. ఆ మతాన్ని మారడానికి వారికి హక్కు ఉన్నది. కానీ ఇప్పట్లో ఈ మతాలు మారితే వారిపై దాడులు చేస్తున్నారు, చంపుతున్నారు. ఇలాంటి మనము గుర్తుండదు. ప్రాథమిక హక్కుల విషయంలో పౌరులు సుప్రీంకోర్టును, ఇతర న్యాయస్థానాలను ఆశ్రయించేందుకు వీలుగా అవకాశాలు కల్పించబడ్డాయి. ఇవి మనము తెలుసుకోవాలి. ఇలాంటివి మనకు తెలియదు. భారతదేశంలోని ఇంత మనకు ఇంత పెద్ద గొప్ప రాజ్యాంగం ఉంటే మనం ఇంకా కనీస హక్కులు తెలుసుకోలేకపోతున్నాం. ఈ రాజ్ ఈ రాజకీయ నాయకులంతా రాజకీయ నాయకులంతా దొంగలే, దొరలు, దొంగలు దొరలు వాళ్ళే, దోచుకు తినుడు వాళ్ళే. అణగారిన వర్గాలు, దళితులు వాళ్ళు చంపబడాలా, వాళ్ళు ఎప్పుడు జెండాలు మోస్తూ వీరికి ఓట్లు వేస్తేందుకు జైలు కొట్టాల. వాళ్ళ పాలసీ అది. ఎవరైనా కానీ రెడ్లు, రావులు, కమ్మలు, కాపులు వీళ్ళేమో రాజ్యం ఏలాల, మిగతా ప్రజల ఓట్లు వేస్తేందుకు వీళ్ళు ఉండాలి. బాబాసాహెబ్ ఏమన్నాడు?
మనం ఓట్లేసుడు కాదు, మనం మనము దేశంలోని పార్లమెంట్లో కూర్చోవాలి, అసెంబ్లీలో కూర్చోవాలి. మనం కూడా దేశ దేశంలోని హక్కుల గురించి మాట్లాడాలి, రాజ్యాంగం గురించి మాట్లాడి మన జాతి ప్రజలను ఒక సీట్లో కూర్చునే విధంగా ఉండాలి. కానీ మన దేశంలోని దళితులు ఎక్కడున్నారు? మున్సిపల్లోని రిజర్వేషన్, బాబాసాహెబ్ ఇచ్చిన రిజర్వేషన్ ఇచ్చింది మనం ఇక్కడ మున్సిపల్లో మురికి నీటి కాలువలు తీయడం, చెత్త ఏరవేయడం, ఇందులో ఉన్నది ఎవరు? స్కావెంజర్గా పనిచేయడం దళితులు. ఇంకా ఇందులో మనకు దళితులపైన దాడులు, దళితులపైన రేపులు, దళిత స్త్రీలపైన. బాబాసాహెబ్ ఇంత గొప్ప రాజ్యాంగం ఇస్తే మనకు ఇప్పటికీ డెబ్బై ఆరు సంవత్సరాలు డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతుంది భారత రాజ్యాంగం మనం అమలుకి వచ్చి. అయినా కానీ ఇంకా డెవలపింగ్ అనేది ఎక్కడ ఉంది? ఎక్కడ వేసిన గొంగడు అక్కడే అన్నట్టు విద్యా వ్యవస్థలో మార్పు లేదు, అంత ప్రైవేటీకరణ అయిపోయింది. గవర్నమెంట్ స్కూల్లోకి వెళ్తే ఒకప్పుడు స్ట్రెంత్ హండ్రెడ్ ఎబోవ్ ఉంటుండే, ఇప్పుడు వచ్చేసి ఒక థర్టీ మెంబర్స్ ఉండలేకపోతున్నారు. ఇది ఎవరి మిస్టేకు? దేశ వ్యవస్థ, రాష్ట్ర వ్యవస్థ, రాష్ట్రంలోని నాయకులు, దేశంలోని నాయకులు ఏం చేస్తున్నట్టు? అంత ప్రైవేటీకరణ చేసి దళితుల దగ్గర నుండి చదువు, విద్య అనేది వ్యాపారం చేసి ప్రజలను దోచుకున్నట్టే కదా. అణగారిన ప్రజలు వారు కష్టపడి వారి పిల్లల్ని చదివించుకుంటే ప్రైవేటీకరణ చేయడం ఎందుకు? నీకు అదే గవర్నమెంట్ ఉద్యోగాలను, ఉద్యోగస్తులను సిస్టమేటిక్ పెట్టి ఒక కట్టడి పెట్టి ప్రభుత్వ స్కూల్ ఎందుకు నడపలేకపోతున్నారు? బాబాసాహెబ్ సమానత్వంగా ఉండాలని ఒక యూనిఫామ్ తోటి గవర్నమెంట్ ఇచ్చిన యూనిఫామ్, స్కూల్ యూనిఫామ్లో అందరూ ఉంటే సమానత్వం కనబడుతుంది. పిల్లలందరూ చక్కగా సమానత్వంతో అక్కడ స్కూల్, గవర్నమెంట్ స్కూల్, ప్రభుత్వ బడిలో ఉచితంగా చదువుకుంటారు. ఉచిత విద్యతోటి చాలా టాలెంట్. ఇక్కడ వచ్చేసి డిస్క్రిమినేషన్ చేసి విద్య ఒక వ్యాపారంగా చేసేసి వారిని వారికి ఒక విద్య వీరికి విద్య అన్నట్టు డిస్క్రిమినేషన్ చేసేసి ఇలాంటి విద్యా వ్యవస్థలు మనము ఎలా చెప్పండి? బయట దేశాలతో కంపేర్ చేస్తే మన దేశం ఎంత వెనుకబడి ఉందో మీకు అర్థమవుతుంది. చైనా, జపాన్, జర్మనీ వాళ్ళేమో టెక్నాలజీతోటి వాళ్ళ స్టూడెంట్స్ వాళ్ళకు వాళ్ళు ఇచ్చే ప్రాముఖ్యత విద్యకు, ఎడ్యుకేషన్కి ఇచ్చే ప్రాముఖ్యత దేశంలో గుళ్ళు గోపురాలకు ఇస్తారు. ఆ గుళ్ళు గోపురాల ద్వారా మనకు వచ్చే లాభం ఏమీ లేదు. దాని ద్వారా ఒక బ్రాహ్మణుడు ఉపయోగపడతాడు తప్ప దీని ద్వారా మనకు ఈ ఎటువంటి ఉపయోగం లేదు, శూన్యం. చెప్పాలంటే ప్రస్తుతం ఉన్న రాజకీయాలు దేవుడి పేరు చెప్తూ, మతాన్ని పేరు చెప్తూ, కులాల పేరు చెప్తూ రాజకీయాలు వెళ్తున్నారు. వారే నాయకులుగా ఉంటారు. ప్రజలను ఒక మానసికంగా సెంటిమెంటల్గా ఒక దెబ్బ కొడుతూ మా దేవుడు మా మా నినాదం అనుకుంటా చెప్తూ మతాల పరంగా హిందూ ఉన్న దే హిందువులు అత్యధికంగా ఉన్నది భారతదేశంలో. అలాంటి హిందువులు ప్రమాదంలో ఉన్నారు. ధర్మాన్ని రక్షించాలని ఎవరు ప్రమాదంలో ఉంటారు? ఉన్నది మొత్తం హిందువులే ఉంటే అలాంటి సెంటి మాటలు చెప్తూ, సెంటిమెంట్ మాటలు చెప్తూ రాజ్యాన్ని ఏలుతున్నారు రాజకీయంగా. కాకపోతే భారత రాజ్యాంగం అనేది చీకటిగా చేస్తున్నారు. భారత రాజ్యాంగాన్ని కప్పిపెట్టడానికి ఇవన్నీ సాకులు చెప్తూ వారు రాజ్యం ఏలాల. కానీ అది ఎవరి సాధ్య ఎవరి వల్ల సాధ్యం కాదు. బాబాసాహెబ్ ఇచ్చినటువంటి భారత రాజ్యాంగం ద్వారా మనము, బాబాసాహెబ్ ఏమంటాడు, బాబాసాహెబ్ ఫస్ట్ మాకు మేమే భారత రాజ్యాంగాన్ని మాకు మేము నిర్మించుకుంటూ మాకు మేమే పాలిస్తాము అనే విధంగా ప్రజలతోటే ఉంటుంది. భారతదేశంలో అయిన ప్రజలైన మేము భారతదేశాన్ని మాకు మేము ఇచ్చుకుంటూ మాకు మేము పాలించుకుంటాము, నిర్మించుకుంటాము అనే, అంటే దాంట్లో ప్రజలే కనబడతారు. ఆ భారత రాజ్యాంగంలో ప్రజలే ఉంటారు మొత్తానికి. అలాంటి రాజ్యాంగాన్ని ఇస్తే మనమేమో భారత రాజ్యాంగం భారత రాజ్యాంగం ఇచ్చినట్టు బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో పెట్టేందుకు వెనుకాడుతున్నారు. ఇలాంటి సమాజంలో ఉన్నందుకు నాకు సిగ్గుచేటు ఉంది. బాబాసాహెబ్ బ్రతుకుంటే ఇంతటి అవమానాలు, ఈ చీత్కరాలు ఇంత అనుభవిస్తే బాబాసాహెబ్ తన జీవితాన్ని అంకితం ఇచ్చాడు దేశ ప్రజలకు. అలాంటి మహోన్నతుడు అంత పెద్ద చదువులు చదివి తన సొంత కన్న కొడుకులను, కన్న బిడ్డలను చివరి చూపు కూడా చూడకుండా తన లండన్లో ఉన్నప్పుడు చనిపోతున్నటువంటి తన కన్న కొడుకులు, కూతుళ్ళు ఎంతటి ఆ బాధను వర్ణించలేము అసలు. అలాంటి సొంత ఫ్యామిలీని, రమాబాయిని, వీళ్ళందరినీ వదులుకొని మన భారతదేశానికి ఇంత ఇంత పెద్ద రాజ్యాంగాన్ని అందిస్తే ఆ ఫోటో పెట్టడానికి మనసొప్పలేని మూర్ఖులు ఎవరైతే ఉన్నారో వారి వారిని ఇక మనం చెప్పరాదు. వాళ్ళు ఎంత అంటే దేశ ద్రోహులు అనొచ్చు, జాతి ద్రోహులు అనొచ్చు, చెంచాలు అనొచ్చు. వారి యొక్క మైండ్ సరిగా లేదు. వారు మానసికంగా కులం మతం వెంబట పడేవాళ్ళనే నా దృష్టిలో. అలాంటి మూర్ఖులు బాబాసాహెబ్ గురించి తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడు ఇలాంటి రాజ్యాంగాన్ని చదవాలా, ఇలాంటి హక్కులు ఇచ్చాడు, ఏం కథ అనేది అర్థమవుతుంది. ఈరోజు స్టేటస్ పెట్టడానికి కూడా భయపడతారు. బాబాసాహెబ్ ఫోటో స్టేటస్ పెట్టడానికి కూడా వేరే కులం వాళ్ళు, వేరే మతం వాళ్ళు పెట్టడానికి భయపడే రోజులు ఉన్నాయి అమ్మ. ఎందుకు బాబాసాహెబ్ అంటే ఒక ఎస్సీ ఎస్టీ వాళ్ళ నాయకుడే, వారికే రిజర్వేషన్ ఇచ్చిండు, వాళ్ళ మనిషి, మీకు మంచిగా ఇచ్చిండు కదా మీ అంబేద్కర్. అరే మారండి, బాబాసాహెబ్ అంబేద్కరు భారతదేశానికి రాజ్యాంగం రాసినటువంటి మహనీయుడు, ద గొప్ప మేధావి, ప్రపంచ జ్ఞాని. లండన్, అమెరికా అక్కడ విద్య అప్పట్లోనే అక్కడ చదువుకొని మన దేశానికి రాజ్యాంగం రాసినటువంటి మహనీయుని మీవాడు మావాడు కాదు, బాబాసాహెబ్ అందరి వాడు. బాబాసాహెబ్ను అతడి రాజ్యాంగం రాసిన హక్కులు చదవండి, అతడి జీవిత చరిత్ర ఏదండి అప్పుడు అర్థమవుతుంది. కానీ తెలిసి తెలియకుండా బాబాసాహెబ్ ఫోటో పెట్టడానికి, స్టేటస్ పెట్టడానికి కూడా వెనకాడుతున్నారంటే నీ అంత మూర్ఖుడిని మీరు మైండ్ మానసికంగా సరిగా లేరని అర్థం ఇక బాబాసాహెబ్ని అలా వెనుక వేస్తే. అందుకే ఇక్కడ ఏంటంటే బాబాసాహెబ్ ఫోటో పెట్టడానికే వెనుకాడే విధవలు ఎవరైతే ఉన్నారో ఈ వీడియో చూసేవారు షేర్ చేయండి. ఎందుకంటే ఈ లైవ్ ద్వారా నాకు ఇదే కొంచెం చెప్పాలని ఉండే. బాబాసాహెబ్ గణతంత్ర రిపబ్లిక్ డే ఆఫ్ ఇండియా మనకు ఇండియన్ కాన్స్టిట్యూషన్ మనకు అమల్లోకి వచ్చిన రోజు కాను nineteen fifty January twenty six Babasaheb ద్వారా వచ్చింది. ఆయన కష్టఫలితం ద్వారా మన భారత రాజ్యాంగాన్ని నిర్మించుకున్నాం కాబట్టి బాబాసాహెబ్ ఫోటోను ప్రతి ప్రభుత్వ సంస్థలోని, పాఠశాలలోని, కళాశాలలోని ఎక్కడ సెలబ్రేషన్ అంబేద్కర్ అంబేద్కర్ చిత్రపటాన్ని ఉంచేలాగా గౌరవిస్తూ బాబాసాహెబ్ ఆశయాలను ఆచరణ ఉంచాలని ఈ లైవ్ ద్వారా తెలియజేస్తున్నాను. జై భీమ్, జై సంవిధాన్. భారత రాజ్యాంగాన్ని సంరక్షించ సంరక్షించ సంరక్షించుకుందాం. ఇలాంటి వీడియోలు నేను నా యూట్యూబ్ ఛానల్లో ఎప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. Thank you for watching. ఇంతటితో ఈ లైవ్ ముగిస్తున్నాను. ఓకే, జై సంవిధాన్, జై హో డాక్టర్ బిఆర్ అంబేద్కర్.